ఆ గద్ద ఆకలితో ఆకాశంలో ఎగురుతూ ఉంటే ఆ కొండల మధ్య అక్కడ ఒక పీనుగు కనిపించింది. అమాంతంగా ఆ గద్ద వచ్చి ఆ పీనుగు మీద వాలింది. జురుక్కుంటా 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 ఉంది, ఓ తింటా ఉంది. కానీ ఆ కొండల మధ్య ఉన్న సెలయేరు అమాంతంగా కొండలపై నుంచి లోయలో పడిపోతుందని మనం వాటర్ ఫాల్స్ అంటాం. అర్థమైపోయింది ఈ గద్దకు, ఇంకొంచెం సేపు నేను ఇక్కడ ఉన్నానంటే ఈ పీనుగుతో పాటు నేను కూడా లోయలో పడి ప్రాణం పోగొట్టుకుంటా, దీన్ని విడిచిపెట్టేసేయాలి అని చెప్పి అనుకుంది. కానీ లోపల ఎక్కడో కోరిక, అప్పుడే ఎందుకు, ఇంకొంచెం సేపు, ఇంకొంచెం కాలం, ఇంకా జురుకుందాం, ఇంకా తిందాం, ఇంకా అనుభవిద్దాం అని చెప్పి ఇంకా తింటా ఉంది, ఇంకా జురుక్కుంటా ఉంది, జురుక్కుంటా ఉంది. ప్రమాదం పొంచి ఉంది, అమాంతంగా నీళ్లు లోయలో పడిపోతున్నాయి. ఆ స్థలానికి రాకమునిపే గద్ద అనుకుంది, ఇక్కడ నేను తప్పించుకోవాలి, లేకపోతే నేను కూడా చచ్చిపోతానని చెప్పి ఒక్కసారిగా రెండు రెక్కలు చాపి లేవబోయింది. ఎప్పుడైతే లేవబోయిందో కుదరలా. కారణం తెలుసా? అది ఆ పీనుగు మీద వాలినప్పుడు పొట్టలో ఏమీ లేదు కాబట్టి తేలిగ్గా ఉంది. ఎప్పుడైతే మాంసాన్ని జురుక్కుంటుందో, తింటూ ఉందో, బరువు పెరిగింది. ఇప్పుడు ఆ గద్ద యొక్క కాళ్ళ గోర్లు ఆ పీనుగు యొక్క పేగుల్లో చిక్కుకుపోయింది. లేవాలి ప్రయత్నం చేస్తుంది, కానీ పీనుగు మాత్రం తనని విడిచిపెట్టదు, బంధించి పడేస్తుంది. ఎంత ప్రయత్నం చేస్తున్నా పేగుల్లో చిక్కుకుపోయినటువంటి ఆ కాళ్ళ గోర్లు బయటికి మాత్రం రావటంలా. ప్రయత్నం చేస్తుంది, గిలగలా కొట్టుకుంటుంది, గిలగలా కొట్టుకుంటుంది. చివరికి ఏమిటి తెలుసా? ఆ పీనుగుతో పాటు అది కూడా లోయలో పడి చచ్చిపోయిందండి. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఏదో ఒక పాపిష్టి పీనుగు నిన్ను ఆకర్షించి, నిన్ను ఆకర్షించి ఆ పీనుగు మీద పడి నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావు, నీ మనసును పాడు చేసుకుంటున్నావు. ఏ పాపమైతే నిన్ను ఆకర్షించి, ఏ అలవాటైతే నిన్ను ఆకర్షించి, ఏ కోరిక అయితే నిన్ను ఆకర్షించి ఈరోజు బంధించేసిందో దాని నుంచి నువ్వు త్వరగా బయటపడకపోతే వినో, త్వరలో నీ మీదకు నాశనం రాబోతుంది, త్వరలో నీ మీదకు విపత్తు రాబోతుంది, త్వరలో నీ మీదకు నువ్వు చేస్తున్న పాపిష్టి పనులను బట్టి శిక్ష రాబోతుంది. ఏ పాపమైతే, ఏ అక్రమ జీవితం అయితే నీ కడుపు నింపుతుంది అనుకుంటున్నావు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుతుంది అనుకుంటున్నావు, నీ కావలసిన వస్తువులు, కావలసిన వాహనాలు, స్థలాలు, పొలాలు కొనడానికి ఆధారం అనుకుంటున్నావు, అదే నీ జీవితాన్ని నాశనం చేయబోతుంది.
ఈ రీల్ లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి.